కుప్పం శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతర ప్రతి సంవత్సరం ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో వైభవంగా జరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యుత్ దీప అలంకారాలు ప్రత్యేక ఆకర్షణగా ఆలయ ప్రాంగణం నిలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కోడ్ ఉన్నందున ఈ సంవత్సరం దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో జాతర నిర్వహిస్తున్నట్లు ఇప్పటికే ప్రకటించారు. మే ఏడవ తేదీన జాతర చాటింపు కార్యక్రమంతో జాతర ప్రారంభమైంది. మే పదిహేనవ తేదీన వినాయక స్వామి ఉత్సవంతో ప్రతిరోజు జాతర కార్యక్రమాలు జరుగుతుంది. ఈ నేపథ్యంలో దేవాలయ పరిశ్రమల్లో ఎటువంటి చలవ పందిళ్లు ఏర్పాటు చేయలేదని, విద్యుత్ అలంకారం అంతంత మాత్రమే చేశారని భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మే పదమూడవ తేదీన సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగియడంతో ద్రావిడ రాష్ట్రాల కూడలిలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచే శ్రీ ప్రసన్న తిరుపతి గంగమ్మ జాతరపై ప్రజలు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఈ నేపథ్యంలో గ్రామ పెద్దలు, అఖిలపక్ష నాయకులు అందరూ కలగజేసుకుని ప్రతి ఏడాదిలా జాతరను వైభవంగా నిర్వహించాలని భక్తులు కోరుకుంటున్నారు.
త్రీణి చత్వారి పంచ షటు సప్త అష్టౌ నవ దశ ఒకసారి సైడ్ ఇవ్వండి. విష్ణవే పరమాత్మన ఇదం. గోవిందా! ఓం దశావతార.